అందరికీ నమస్కారం. మొన్న శనివారం ఇరవయో తారీఖున సెప్టెంబర్ ఇరవై పంబలో కేరళ రాష్ట్రంలోని శబరిమల దేవాలయానికి వెళ్ళి ముందు ఉన్న పంబా నది ఒడ్డున అగోలా అయ్యప్ప సంగమం అని చెప్పి ఒక కాన్క్లేవ్, అంటే ఒకరోజు మీటింగ్ లాంటిది ఏర్పాటు చేశారు. ఎవరు? ఆ దేవాలయం ఎవరి కంట్రోల్లో ఉందో ఆ దేవస్థానం బోర్డు, ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు వాళ్ళు అది కండక్ట్ చేశారు. కారణం ఏంటంటే ఆ బోర్డు ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఆ బోర్డు ఒక్క అజమాయిషీలో ఈ ఒక్క దేవాలయమే కాదు, కొన్ని పన్నెండు వందలు పదిహేను వందలు ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే దానికి సంబంధించి వాళ్ళు ఏర్పాటు చేసిన దానికి ఇది బ్రోచరు. బ్రోచర్ ఇస్తే వాళ్ళు ఒక ప్రాతిపదిక మీద అందరినీ ఇన్వైట్ చేశారు. ఎట్లాగంటే గతంలో ఉన్న ఎవరి అడ్రస్లు ఫోన్ నెంబర్లు అవి వాళ్ళ దగ్గర ఏమీ లేవు. కానీ ఈ కరోనా టైంలో కరోనా వెళ్ళిపోయిన తర్వాత దర్శనానికి వెళ్ళే వాళ్ళు అందరినీ కూడా ముందుగా ఆన్లైన్లో మీరు టైం స్లాట్ అది బుక్ చేసుకోండి, ఆ టైంలోనే మిమ్మల్ని అలౌ చేస్తామని గంటకు రెండు వేల ఐదు వందల మందినో మూడు వేల మందినో అలౌ చేశారు. ఆ విధంగా మనకి ఐదు టు ఆరు, ఆరు టు ఏడు ఏదో స్లాట్లో వస్తుంది కదా, అది మనం ఆన్లైన్లో బుక్ చేసుకునేవాళ్ళు. దాని నిమిత్తం అది బుక్ చేసుకునే టైంలో మనం ఫోన్ నెంబరు, మెయిల్ ఐడి అన్నీ ఇచ్చేవాళ్ళు. ఆ సందర్భంలో అవన్నీ వాళ్ళ సిస్టంలో రికార్డ్ అయ్యి ఉన్నాయి కాబట్టి వాళ్ళకే వీళ్ళు ఈ పంపించారు. ఏంటంటే గ్లోబల్ అయ్యప్ప కాన్క్లేవ్ అనేది పంబలో ఇరవయో తారీఖు జరుగుతుంది, దానికి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోమని చెప్పి చెప్పారు. రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత ఇలా బాబు నీకు రిజిస్ట్రేషన్ అయింది, నీకు so and so so and so అని చెప్పి చెప్పి registration does not guarantee participation. Registration చేయించుకున్నంత మాత్రాన నీకు పార్టిసిపేషన్ గ్యారంటీ లేదు, మరి ఇది తిరగేసి కనపడుతుందో ఎట్లా కనపడుతుందో అని చెప్పి చెప్పారు. తర్వాత వీళ్ళు ఏం చేశారంటే పద్దెనిమిదో తారీఖున we are pleased to inform you that the delegate card is ready and available for download. పద్దెనిమిదో తారీఖున, ఇరవయో తారీఖు కార్యక్రమం అయితే పద్దెనిమిదో తారీఖు పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి ఆ డెలిగేషన్ కార్డు వచ్చింది, నీకు మెయిల్లో ఉంది, డౌన్లోడ్ చేసుకో అని చెప్పి చెప్పారు. తర్వాత అదే పద్దెనిమిదో తారీఖున నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాలకి ప్రోగ్రాం కార్యక్రమం ఇచ్చారు. సరే, అది పిలవలేదని అనకుండా పిలుస్తామో ఏంటో అనేది నాకైతే అర్థం కాల, మిగతా వాళ్ళకి ఎట్లాగున్నా. నేను దీనికి ఇప్పుడు చేతకాని ట్రస్ట్ బోర్డు అంటే టీడీబీ ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు చేతుల్లో శబరిమల అయ్యప్ప దేవాలయం అని చెప్పి పెడదామని అనుకుంటున్నాను, ఇంకా తయారవ్వలేదు. కానీ నా మనసులో యథార్థంగా వాస్తవంగా ఉన్నది ఏంటంటే చేతకాని వెధవల చేతుల్లో ఉన్న అయ్యప్ప దేవస్థానం నిర్వహణ బాధ్యతలు అని చెప్పి పెట్టాలి యాక్చువల్గా. ఎందుకంటే పద్దెనిమిదిని మనం మనకి ఇంటిమేట్ చేస్తే పంతొమ్మిది లేదు ఇరవయో తారీఖు కార్యక్రమం. ఆ కార్యక్రమం ఆరు గంటలకు రిజిస్ట్రేషన్ అన్నాడు. మనం బయలుదేరి వెళ్ళాక రిజిస్ట్రేషన్ అంటూ చేసుకోవాలి కదా, మనం ఏ ఊరు నుంచి వచ్చాం, ఏ ఏంటి మన పేరు ఊరుని, అట్లాగే తర్వాత ప్రేయర్ అని చెప్పి ఇవన్నీ కార్యక్రమం అంత ప్రోగ్రాం ఇచ్చారు.
ఎవడెళ్ళినా ఫ్లైట్ మీదే వెళ్ళామనుకోండి, కొచ్చిన్ వెళ్ళాలి, దగ్గరలో ఉన్నది ఊరు, ఎయిర్పోర్ట్ ఉన్నది. కొచ్చిన్ నుంచి ఎంత లేదైనా ఆరు గంటలు జర్నీ పడుతుంది. ఘాట్ రోడ్డు చాలా డిసిప్లిన్గా తోలుకెళ్తారు వాళ్ళ కార్లు, అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు రఫ్ అండ్ రఫ్గా వెళ్ళిపోరు. ఆరు గంటలు పడుతుంది. మనం ఎప్పుడు వెళ్తాం, ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటాం? వాళ్ళు అక్కడ కనీసం ఏ విధమైన వసతి సౌకర్యాలు కల్పించలేదు. వచ్చేయండి అని చెప్పి అన్నారు అంతే. అక్కడికప్పుడు అప్పటికప్పుడు కొన్ని ఈ గుడారాలు లాంటివి వేశారు. ఆ మీటింగ్ ఒక ఫంక్షన్ హాల్ లాగా, డైనింగ్ హాలు ఆ రెండు ఏర్పాటు చేశారు. లైటింగ్ పెట్టారు, ఏసీలు పెట్టారు, అంతే తప్ప వచ్చినోడు ఎక్కడ ఉంటాడో, ఆడు వచ్చిన రాత్రంతా జర్నీ చేసి వస్తాడో, లేకపోతే ఆడు బ్యాగ్ అక్కడ పెట్టుకుంటాడో, ముఖం కడుక్కుంటాడో, స్నానం చేస్తాడో, అవి ఏమీ లేవు. యాత్రికుల్లాగే అక్కడ మనం కాలక్షేపం చేయాలి. ముందు రోజు వెళ్ళాలి. వెళ్తే అక్కడ ఏంటంటే రూమ్స్ ఉండవు, డార్మెటరీలు ఉంటాయి. అక్కడ ఒక చాపేస్తాడు, అది కూడా ఐదు ఇంటూ రెండున్నర అడుగులు కూడా ఉండని చాపేస్తాడు. ఆ చాప మీద పడుకోవాలి. మళ్ళీ సేమ్ పబ్లిక్ టాయిలెట్లోకే వెళ్ళాలి ఆ యాత్రికులతో పాటు. అంత కర్మ అనుభవిస్తూ అక్కడికి వెళ్తే అక్కడ జరిగిన గొప్ప ఘోరాతి ఘోర అవమానం ఏంటయ్యా అంటే, యాక్చువల్గా అయ్యప్ప దేవాలయానికి శబరిమల నాకు తెలిసి, నేను ముప్పై సంవత్సరాలు పైబడి నేను వెళ్తున్నాను, నాకు తెలిసి ఎక్కువ మంది భక్తులు, అయ్యప్ప భక్తులు వెళ్ళేది తెలుగు రాష్ట్రాల నుంచి. మరీ ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువ మంది వెళ్తారని చెప్పి నా ఊహ, లేకపోతే నా అభిప్రాయం. వీళ్ళు ఏం చేశారంటే అక్కడ కూడా ఒక పెద్ద స్లోగన్ ఒకటి ఏర్పడింది. ఏంటి, భక్తులు రాలేదు, భక్తులు రాలేదు, పెద్ద డెలిగేట్స్ రాలేదని. వీళ్ళు ఎంత రిజిస్ట్రేషన్ చేయించుకోండి, అన్నీ చేయించుకోండి అన్న తర్వాత ఆ రోజు అక్కడ డోర్లు ఓపెన్ చేశారు. ఎవడొస్తా వచ్చేయండి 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 అని చెప్పి వచ్చేవాడికల్లా ఒక చర్చితో ఒక కిట్ ఇచ్చారు. ఆ కిట్టు అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను, అందులో ఏమేమి ఇచ్చారో ఏంటో అనేది. వాళ్ళు ఏం చెప్తారంటే నాలుగు వేల నూట ఇరవై ఆరు మంది పార్టిసిపెంట్స్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారంట. అందులో పద్దెనిమిది వందల పంతొమ్మిది మంది కేరళ నుంచి, రెండు వేల నూట ఇరవై ఐదు మంది మిగతా పదమూడు స్టేట్స్ నుంచి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారంట. నూట ఎనభై రెండు మంది విదేశాల నుంచి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారంట. వచ్చిన ప్రతి ఊడి తిడతామే అక్కడ. కాకపోతే ఏంటంటే సరే, ఏ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళు భగవంతుడి కార్యక్రమం, వాళ్ళు ఏ ఉద్దేశంతో చేస్తున్నారో గవర్నమెంట్కి దేవస్థానం బోర్డుకి పట్టలేదనే విషయం కళ్ళకు కనపడుతుంది. అట్లాగే అక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే పందలం ప్యాలెస్ అనేది ఆధ్యాత్మిక అవినాభావ సంబంధం ఈ అయ్యప్ప స్వామి దేవాలయంతో ఉంది. పందలం రాజాలు వాళ్ళకైనా పందలం ప్యాలెస్ అంటారు దాన్ని. వాళ్ళు రాలేదు. కాకపోతే వాళ్ళు చెప్పింది ఏంటంటే, choose to stay away while the palace cited ritual Following the demise of ఇద్దరు మనుషులు చనిపోయారట. వాళ్ళ కుటుంబంలో ఇద్దరు వ్యక్తులు చనిపోయారు కాబట్టి, అంటే సంవత్సరం అవ్వకుండా మరి కొండ ఎక్కకూడదనే నియమం ఉందో, లేకపోతే వాళ్ళ యొక్క ఇంకా దశదిన కర్మ అటువంటి కార్యక్రమాలు చేయాలో ఎందుకో మొత్తానికి మరి రాలేదంట. దానికి మనం పేర్లు పెడతాం సరిపో. కాకపోతే వీళ్ళు వేసిన అఫీషియల్ బ్రోచర్ ఇది. ఈ సింబలే మనకి అన్ని చోట్ల కూడా ఉంది. మనకి ఇచ్చిన ఆ కిట్టు ఒక జూట్ బ్యాగ్ ఇచ్చారు, ఆ బ్యాగ్ మీద కానీ, ఒక బుక్ ఇచ్చారు, ఆ బుక్ మీద కానీ, ఇలా తర్వాత ఇటువంటిదే అయ్యప్ప విగ్రహం కూడా ఒకటి ఇచ్చారు. ఇదేంటంటే ఈ నమూనా ఏంటంటే మనకి అయ్యప్ప స్వామి గర్భగుడిలో ఉంటుంది, ఇంత విగ్రహమే ఉంటుంది. యాక్చువల్గా కూడా గుమ్మం కూడా చాలా చిన్నగానే ఉంటుంది. ఎల్లోళ్ళు అందరికీ తెలుసు, ఎల్లోళ్ళ కోసం చెప్తున్నాను. దీంట్లో స్పెషల్ గెస్ట్స్ అని చెప్పి వేశారు. స్పెషల్ గెస్ట్ మీరు ఇక్కడ చూడండి, welcome advocate P S Prasad, president Travancore Devaswom board. ఆయనకు మనం మా మెమోరాండం సమర్పించాం, ఒక మన అప్లికేషన్, మన సమస్యలన్నింటితో కూడిన ఒక వినతి పత్రం సమర్పించాం. అట్లాగే ప్రెసిడెంట్స్ అడ్రస్ అని చెప్పి విఎన్ వాసవన్, ఈయన అక్కడ దేవస్థానం బోర్డు మెంబరు. అట్లాగే పోర్ట్స్కి కోఆపరేషన్ కూడా ఈయన మెంబరు. ఇనాగ్రేషన్ చేసింది ఇదంతా కూడా ముఖ్యమంత్రి గారు. దాని తర్వాత అందరు మంత్రులు పేర్లతోనే లిస్ట్ రాసి స్పెషల్ గెస్ట్ అని చెప్పి పెట్టారు. ఈ పై రెండు పేర్లు చూడండి స్పెషల్ గెస్ట్స్లో. మరి ఈ బ్రోచర్ తిరగేసి కనపడుతుందేమో. ఆ స్పెషల్ గెస్ట్లో ఫస్ట్ ఇద్దరు ఎవరంటే P K Sekhar Babu, minister of H R and C E Tamil Nadu, doctor Palanivel Thangarajan, minister of I T Tamil Nadu. కానీ వీళ్ళిద్దరు ఇద్దరు పేర్లే ఇన్విటేషన్లో ఉన్నాయి, కానీ వాళ్ళు వస్తున్న నలుగురు ఐదుగురు మినిస్టర్లు వచ్చేట్టున్నారు. తర్వాత మిగతా కేరళ మంత్రులు అందరూ రాశారు. కాకపోతే దీంతో పాటుగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు కూడా వాళ్ళ సందేశం పంపించారు. అది అక్కడ చదివి వినిపించారు. మన దరిద్రం, మన సంపద, మన డబ్బు అంతా పట్టుకెళ్ళి కేరళలో స్వామి అయ్యప్ప దర్శనానికి వెళ్ళి మన మోక్షం కోసం, లేకపోతే ముక్తి కోసం, లేకపోతే భక్తి కోసం, లేకపోతే మన పాపాలు పోవాలనో, లేకపోతే మన వ్యసనాలు తగ్గాలనో, ఆపుకోవాలనో, మానాలనో ఏదో ఒక కారణంతో మనం వెళ్తున్నాం. అది కరెక్టే. అంతేకాని నిన్ను ఏమన్నా రమ్మన్నాడా వెళ్ళమన్నాడా అంటే దానికి మనం ఏం చెప్పలేం. ఇంత డబ్బు పట్టుకెళ్ళి మనం పోస్తుంటే ఇటువంటి పరిస్థితుల్లో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ ఎవరికి ఇన్విటేషన్ ఇచ్చినట్టయితే అక్కడ ఎవరు అనౌన్స్ చేయలేదు. వాళ్ళు ఎవరి పేరు ఇన్విటేషన్ ఇస్తే వాళ్ళు వచ్చినా రాపోయినా ఇందులో రాదురు. కానీ ఎక్కడ రాయలా ఇదంతా బోర్చుల్లో. అక్కడ అసలు తెలుగుడు పేరు ఎవరి పేరు ఎత్తలా. అక్కడ రెండు మూడు సార్లు ఇద్దరు ముగ్గురు మంత్రులు మాట్లాడినప్పుడు కూడా తమిళనాడు కేరళ అవినాభావ సంబంధాల గురించి, తమిళం మలయాళం అవినాభావ సంబంధాల గురించి మాట్లాడారు తప్ప నాకు అంతవరకే అర్థమైంది. ఎందుకంటే ఎవడో ఇంగ్లీష్లో మాట్లాడలేదు. ఒక్క తమిళనాడు మంత్రి గారు ఒక ఆయన లాస్ట్లో ఇంగ్లీష్లో మాట్లాడినట్టున్నాడు. వీళ్ళు మాట్లాడిన మాటలు అయ్యి దాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, పోనీ సనాతన ధర్మం గురించి ఎంతో పెద్ద ఉధృతంగా విజృంభించేస్తున్న పవన్ కళ్యాణ్ అన్న కేకేస్తే బాగుండిపోనేమో, ఆయన ఇల్లే వెళ్ళకపోయినాను అంటే అక్కడ వస్తే అక్కడ మళ్ళీ ఏం రంకిలేసి మొత్తం కార్యక్రమం చెడదొప్పుతాడని ఆయన కేకలేదు ఏంటో కానీ నాకు తెలియదు. కానీ ఇంకోటి ఏంటంటే ఈ సందర్భంలో ఒక ఇంపార్టెంట్ విషయం మళ్ళీ మర్చిపోతాను, అది ముందు చెప్పేద్దామని చెప్పి ఏంటంటే, లోకల్ భాషే లోకల్ భాషే, ప్రాంతీయ భాషే ప్రాంతీయ భాషే, మాతృభాషే మాతృభాషే అని చెప్పి రంకిలేస్తున్నా అంటే పెద్దవారు వాళ్ళంతా కూడానే, మన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కానీ, లేకపోతే మాజీ చీఫ్ జస్టిస్ రమణ గారు కానీ, లేకపోతే అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ గారు కానీ, ఇటువంటి వాళ్ళంతానే ఎందుకు తెలుగు అంటే అంత ఇదైపోతున్నారు అనేది అర్థం కాదు. కానీ తెలుగు తప్ప వేరే భాష ఇంగ్లీష్ చిన్నప్పటి నుంచి రాకపోతే కర్మ ఏంటనేది మనం ఇటువంటి కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు అర్థమవుతుంది. ఒక్క బోర్డు అంటే ఒక్క బోర్డు ఇంగ్లీష్లో పెట్టాల. మాకు ఇచ్చిన ప్రైజ్ మీద కూడా ఇదే ఉంది. మేము ఎక్కడికి వెళ్ళి వచ్చామంటే ఇదే ఉంటుంది, ఇదే చూసుకోవాలి ఎవడైనా. అది టేబుల్ మీద పెట్టుకుంటే నేను రేపు చూపిస్తాను మీకు, మళ్ళీ ఇది కనపడదు. ఈ ఇంగ్లీష్తో ఉన్న అగోలా అయ్యప్ప సంగమం అనేది ఉండదు. ఇదే ఇచ్చారు అయ్యప్ప ఫోటో మీకు చూపిస్తాను, రేపు పొద్దున్న చూపిస్తాను. అది చూసన్నా కొంచెం వాళ్ళ పట్టుదలలో మొగ్గు పట్లు పట్టి ఆ తెలుగులో కాదు ఇంగ్లీష్లో చదవమంటే ఆయనేమో దేశద్రోహి రాజద్రోహి అన్న విధంగా మాట్లాడుతున్నారు. అది పెద్దలో మీకు చెప్పేంతటి వాళ్ళం కాదు, కానీ చెప్పక తప్పని పరిస్థితి వస్తుంది. చెప్పించుకుంటాం మీకు భావ్యం కాదు, కానీ ఎందుకో మరి అన్నిసార్లు చెప్పించుకుంటున్నారో చదువుకున్న విజ్ఞానవంతులు, హోందాగా బోళ్ళు పదవులు చేసేవాళ్ళు కూడానే అని చెప్పి మీకు తెలియజేస్తూ, వీళ్ళని చేతకాని వెధవలు చేతకాని దద్దమ్మలు అని చెప్పి వాళ్ళని అనుకోవాలా లేకపోతే మనల్ని అనుకోవాలా అనేది నాకు అర్థం కాక ఆ బాధ్యత మీ మీదే పెడుతున్నాను. ఇదండి అఘోర అయ్యప్ప సంగమం దగ్గర అతిథులుగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల రాజకీయ నాయకులకి, అతిరథ మహారథులకి, లేకపోతే ఇక్కడ ఉన్న బోలెడు పీఠాలో అయ్యి ఇయ్యి ఇవన్నీ ఉన్నాయి కదా, వీళ్ళు ఎవరినైనా గౌరవప్రదంగా కేకేశారా అంటే మరి కేకేశారో లేదో తెలియదు, కానీ అక్కడ ఒక్కడంటే ఒక్కడు తెలుగుడు ఎవడో స్టేజ్ మీద కనపడలేదు. వినతిపత్రం సమర్పించడానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారు మళ్ళీ దొరుకుతాడో దొరకడో అని చెప్పి నేను ఆన్లైన్లో బతిమలాడుకుని నేను స్టేజీ పైకి వెళ్ళి ఆయనకి వినతిపత్రం ఇచ్చాను తప్ప తెలుగువాడు ఎవడో నాకు తెలిసినవాడు కనపడలేదు. తెలుగు పదం అక్కడ స్టేజ్ మీద ఎవడో ఉచ్చరించలేదు. అది మనం చేసుకున్న దౌర్భాగ్యమో, మన దరిద్రమో, మన నాయకుల ఇదో, లేకపోతే మన యువత సినిమా టికెట్ల కోసం తెల్లవారుజామున వెళ్ళిపోయి లైన్లో నిలబడమంటే నిలబడతారు, ఆ కటౌట్లు కడతానికి తెల్లవారులు కూలీల కింద పనిచేయమంటే పనిచేస్తారు, ఇన్ని పాటలు పడతారో, రక్తంతో బొట్లు పెడతారు, అన్ని పెడతారో. మన సంస్కృతి సాంప్రదాయాల కోసం ఒక గంట కానీ, ఒక రోజు కానీ, ఒక రెండు రోజులు కానీ కేటాయించలేని పరిస్థితిలో ఉంటే ఇంకా మన హిందూ ధర్మం వెలిగిపోవాలి, అక్కడికి వెళ్ళిపోవాలి, ఎక్కడికి వెళ్ళిపోవాలి అనుకుంటే అంతకంటే బుద్ధి పొరపాటు ఏముంటుందో పెద్దలు అందరూ అర్థం చేసుకుంటారని. చివరి వరకు ఎవరో వినరు అనుకోండి వీడియో, కాకపోతే అయ్యప్ప స్వాములైనా విని ఇది కొంత కాకపోతే కొంతైనా సరే దీనికి మోక్షం దీనికి పరిష్కారం లాంటిది చూడాలి. అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా స్వాములు జర భద్రం అని చెప్పి రెండు వేల మూడులో ఒక వీడియో చేశాను, అన్ని సమస్యలు ప్రస్తావించాను. దయచేసి వీలైతే ఆ వీడియో కూడా చూడండి మీరు, అక్కడ సమస్యలు మీకు అర్థమవుతాయి. నిజమో కాదో ఎల్లోళ్ళు అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి ఒక్కడు చెప్దాం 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 అని చెప్పి అనుకుంటున్నారు. నేను ప్రత్యేకించి ఇంకా మాలోనే ఉన్నాను. నేను నేను అయ్యప్ప స్వామి దేవాలయంలో నా ఇరుముడి సమర్పించడం కోసం వెళ్ళలేదు, ఈ మీటింగ్ కోసం వెళ్ళాను. ఎప్పటి నుంచో ఉన్న సమస్యలు ప్రస్తావిద్దాం, వినతిపత్ర రూపంలో ఇద్దామని నేను వెళ్ళాను, ఇవ్వగలిగాను, వచ్చాను. అంతవరకు నా బాధ్యతగా నేను చేయగలిగింది ఆ భగవంతుడు నా చేత చేయించాడని చెప్పి అనుకుంటున్నాను. కాబట్టి ఇది చూ ఈ వీడియో విన్నందుకు మీ అందరికీ ఆ స్వామి దయతో ఆ వీడియో కూడా విని దానికి సంబంధించి ఏమైనా సూచనలు సలహాలు ఏమన్నా ఉంటే మీ స్థాయిలో మీరు మీ పరిచయస్తుల ద్వారా మీరు కూడా ప్రయత్నం చేస్తారని చెప్పి భావిస్తూ నమస్కారం. రామానుజరావు, జై హింద్.